చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు టార్గెట్గా దాడులు, కేసులు, అరెస్టులు జోరుగానే సాగుతూ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న కేసుల్లో కొన్ని చోట్ల ఏమీ లేని దగ్గర కూడా వీళ్ళే స్పేస్ క్రియేట్ చేసుకొని, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటారు, ఏమంటారు, ఈవీఎం ధ్వంసం, ఈవీఎం ధ్వంసం అంటారు. ఆ కేసులు కాదు, ఆయన లోపల ఉన్నది, బెయిల్ ఎప్పుడు వచ్చేసింది. ఆయన సిఐ మీద హత్యాయత్నం కేసులు అని చెప్పి లోపల ఉన్నారు. ఆ సిఐ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకరికొకరు కనీసం ఎదురు పడను కూడా ఎదురు పడలేదు. ఒకరెక్కడో ఇంకొకరు ఎక్కడో ఉన్నారు. ఎన్నికలప్పుడు ఎక్కడో గొడవలు రిలేటెడ్ పోతే ఏమంటారు, కొట్టుకునే కూడా లేదు, అక్కడెక్కడో వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే వీళ్ళు వెళ్ళడం వీళ్ళకి సపోర్ట్గా అని. సరే, ఏదో కేసు పెట్టేశారు, ఆయన జైల్లో ఉన్నారు. ఇట్లాంటి ఇప్పుడు తాజాగా ఈరోజు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాళ్ళ స్నేహితుడిది విదేశాల్లో పెళ్లి ఉంటే వెళ్ళేకి బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారట. అక్కడి నుంచి ఆయనను తిరుపతి డిఎస్పి ఆధ్వర్యంలో అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు. ఇది రాత్రి నుంచి కూడా ఫుల్ పొలిటికల్ రచ్చక కారణమవుతుంది. కారణం ఏంటి? పులివర్తి నాని ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చంద్రగిరికి ఆయన పద్మావతి మహిళా యూనివర్సిటీ దగ్గర ఎన్నికల ఫలితాలు అయిపోయి కౌంటింగ్ రూమ్ దగ్గర ఆ గొడవలు జరిగితే ఆ ప్రత్యక్షంగా మోహిత్ రెడ్డి అక్కడ లేడు. అప్పుడు ఆ జరిగినప్పుడు కలెక్టరు, ఎస్పీ, మోహిత్ రెడ్డి వీళ్ళందరూ కనుక ఒక రూమ్లో ఉన్నారు అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. బట్ ఆ జరిగిన దగ్గర ఆయన లేరు, ప్లస్ వైసీపీ నాయకులట. ఇదే కేసులో 50 రోజుల తర్వాత A37గా మోహిత్ రెడ్డిని చేర్చారట కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో A37గా చేర్చిన తర్వాత ఆయన ఏం చేశారు, కోర్టుకు వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం అని. ముందస్తు బెయిల్ హైకోర్టులో డిస్కషన్ వాదనలు జరిగేటప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాది ఏమన్నారు, మేమేం ఆయన అరెస్ట్ చేయబోవట్లేదు అన్నారు. సరే అని చెప్పి విచారణ సోమవారం రేపటికి వాయిదా పడింది. అయితే ఈలోపే ఆయన బెంగళూరులో అరెస్ట్ చేశారు, తీసుకొని వచ్చారు. పెద్ద రాజకీయ రచ్చ జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నా కొడుకును అన్యాయంగా అక్రమంగా సంబంధం లేని కేసులో అరెస్ట్ చేస్తారా, వాడు కూడా వీధి పోరాటాలు చేస్తాడు, చంద్రబాబు కృతజ్ఞతలు, నా కొడుకు 25 సంవత్సరాల వయసులోనే వీధి పోరాటాలు ఎలా చేయాలో నేర్పిస్తున్నారు అని చెప్పి ఆయన ఆవేదనతో ఆవేశంగానే ఆయన ఒక ఛాలెంజ్ కూడా విసిరారు. అసలు సంబంధం లేని కేసులో ఆయన అరెస్ట్ చేయడం ఏంటి అని వైసీపీ అయితే ఈ విషయాన్ని మీద విమర్శలు చేసుకుంటూ వచ్చారు. మరోవైపు కోర్టు ఆర్డర్స్ ఉండగానే కోర్టుకు అరెస్ట్ చేయమని చెప్పి ఇట్లా ఎట్లా అరెస్ట్ చేస్తారు అని చెప్పి కూడా ఒక చర్చ బయలుదేరింది. అండ్ సోమవారం రోజు న్యాయవాదులు ఈ అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళేకి సిద్ధపడ్డారు. ఈ క్రమంలో పోలీసులు ఒక అనూహ్య నిర్ణయమే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి 41A notice ఇచ్చేసి వదిలేశారు. 41A notice ఇచ్చి వదిలేశారు. యాక్చువల్గా మరి ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారో తెలియదు. 41A notice ఇవ్వాలంటే బెంగళూరులో ఉన్న వాళ్ళను ఎత్తుకొని వచ్చి మరి అర్ధ రాత్రిపూట ఎత్తుకొని వచ్చి 41A notice ఇవ్వాలా ఏమో తెలియదు, ఏమో వాళ్ళ ప్రొసీజర్ ఏముందో లేదు. అరెస్ట్ అనుకోని పెద్ద రచ్చ జరుగుతూ ఉంటే మైట్ బి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా, కోర్టుకి ఈ విధంగా చెప్పి ఉన్నాం కదా అని చెప్పి ఏమన్నా లాస్ట్కి రియలైజ్ అయ్యారేమో, 41A notice ఇచ్చి అయితే వదిలేశారు. బట్ విదేశాలకు వెళ్ళకండి అని చెప్పి ఒక కండిషన్ అయితే పెట్టినట్లున్నారు.